నువ్వు నాకు నచ్చావు సినిమాతో విక్టరీ వెంకటేష్, ఆర్తి అగర్వాల్ కు ఎంత మంచి పేరొచ్చిందో పింకీ సుదీప కూడా అంతే ఫేమస్ అయింది. దీంతో పాటు పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించిన ఆమె తాజాగా ఓ శుభవార్త చెప్పింది. టాలీవుడ్ ప్రముఖ నటి పింకీ సుదీప శుభవార్త చెప్పింది. తాను తల్లిగా ప్రమోషన్ పొందినట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. కొన్ని రోజుల క్రితమే ఆమె బిడ్డకు జన్మనిచ్చినప్పటికీ ఈ శుభవార్తను ఆలస్యంగా పంచుకుంది. తాజాగా తన కుమారుడికి బారసాల ఫంక్షన్ ఘనంగా నిర్వహించారు సుదీప దంపతులు. అనంతరం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది అందాల తార. ఇందులో సుదీప కుమారుడు చాలా క్యూట్ గా కనిపించాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు పింకీ సుదీప దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా సినిమాల్లో బిజీగా ఉండగానే 2013లో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ను పెళ్లి చేసుకుంది పింకీ సుదీప. తమ ప్రేమ బంధానికి ప్రతీకగా రెండేళ్లకు అంటే 2015లో ఆమె గర్భం దాల్చింది. కానీ థైరాయిడ్ సమస్య ఉండడంతో దురదృష్టవశాత్తు అబార్షన్ అయింది. ఈ విషయాన్ని ఆమెను స్వయంగా బిగ్ బాస్ హౌస్ లో వెల్లడించింది. ఇది జరిగిన 10 ఏళ్లకు మళ్లీ గర్భం దాల్చింది పింకీ సుదీప. దీంతో ఈ అమ్మడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. 1994లో రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన ధర్మరాజు ఎంఏ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది పింకీ. ఆ తర్వాత మా అన్నయ్య, నువ్వు నాకు నచ్చావు, అల్లుడు గారు, బొమ్మరిల్లు, స్టాలిన్, బిందాస్, మిస్టర్ పర్ఫెక్ట్ తదితర సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. అలాగే బిగ్ బాస్ తెలుగు 6వ సీజన్ లో కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేస్తుంది. విజేతగా నిలవకున్నా తన ఆట మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్ కు బాగా చేరువైంది. 6వ వారంలో హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన సుదీప ఆ తర్వాత మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ ఫోటోలను అందులో షేర్ చేస్తుంటుంది.